మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ పోచారం మున్సిపాలిటీ పరిధి కొరముల గ్రామంలో శ్రీ రుక్మిణి పాండురంగ స్వామి దేవాలయంలో ముప్పై తొమ్మిదవ కళ్యాణ మహోత్సవములు గ్రామ పురోహితులు కంచి పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి ఈశ్వర ఉపాసకులు శ్రీ వాసుదేవ శర్మ గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించబడినది. ఈ యొక్క కార్యక్రమంలో పోచారం మున్సిపాలిటీ చైర్మన్ కొండల్ రెడ్డి మరియు మండల ప్రజా పరిషత్ మాజీ అధ్యక్షులు ఏనుగు సుదర్శన్ రెడ్డి హాజరయ్యారు. పోచారం మున్సిపాలిటీ చైర్మన్ కొండల్ రెడ్డి సాంప్రదాయ ప్రకారంగా స్వామివారికి పట్టు వస్త్రాలు, పుస్తెమెట్టెలు, తలంబ్రాలు గ్రామ వార్డు కార్యాలయం నుండి ఊరేగింపు ద్వారా తీసుకుని వచ్చి సమర్పించుకున్నారు. ఈ కార్యక్రమంలో గంప విశ్వనాథం, చిలుకూరి సత్యనారాయణ, అమర్నాథ్, విశ్వేంద్రచారి, మహేంద్రచారి, సతీష్, నరేష్, డాక్టర్ రమేష్, చంద్రశేఖర్ మరియు పెద్ద ఎత్తున గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు.
రుక్మిణి పాండురంగ స్వామి దేవాలయంలో ఈ సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము ముప్పై తొమ్మిదవ కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమము ప్రతి ప్రతి సంవత్సరము మూడు రోజులు ఉంటుంది. మంగళవారం నుంచి ప్రారంభమయ్యి గురువారం వరకు పూజా కార్యక్రమాలు నిర్వహించబడతాయి. మొదటి రోజున అగ్ని ప్రతిష్ఠ, పుణ్యావచనం, గ గణపతి పూజ, హోమము, ఆంజనేయ స్వామి మాన్యసూక్త హోమము, మాన్యసూక్తము, కుంభాభిషేకము నిన్న నిన్నటి జరిగినాయి. ఈరోజు స్వామివారి అమ్మవారి కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా శ్రీ కంచి పీఠాధిపతి ఈశ్వర ఉపాసకులు శ్రీ బ్రహ్మశ్రీ వాసుదేవ శర్మ గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఇందుగా ఈ యొక్క కళ్యాణంను తిలకించటానికి సుమారుగా వెయ్యి మంది వెయ్యి మంది వచ్చి కళ్యాణాన్ని తిలకించి తిలకిస్తారు. ఆ తిలకించిన తర్వాత అన్నప్రసాద వితరణ ఉంటుంది. అన్నప్రసాద వితరణకు కందుల నరసింహరావు ధర్మపత్ని సులోచన గారు ఈ యొక్క సంవత్సరము అన్నప్రసాద వితరణ వారే నిర్వహించారు కాబట్టి వారికి ధన్యవాదాలు. భక్తుల సహకారంతో, గ్రామస్తుల సహకారంతో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని తెలియజేస్తున్నాం. Thank you.
ఎవరన్నా విఐపీలు ఎవరన్నా వచ్చారా?
విఐపీలు అంటే మండల పరిషత్తు మాజీ అధ్యక్షులు సుదర్శన్ రెడ్డి గారు మరియు అలాగే ఉప పోచారం మున్సిపాలిటీ చైర్మన్ కొండలరెడ్డి గారు వచ్చారు. కొండలరెడ్డి గారు మా ఇదివరకు గ్రామ పంచాయతీ కొర్రెముల గ్రామ పంచాయతీ నుండి సాంప్రదాయకంగా తలంబ్రాలు, పట్టు వస్త్రాలు అలాంటివి తెచ్చేవారు. మేము కొండలరెడ్డి గారు సార్ దగ్గరికి వెళ్ళి పత్రిక ఇన్విటేషన్ ఇచ్చేసి, సార్ ఇట్లా ప్రతి సంవత్సరము గ్రామ పంచాయతీ వాళ్ళు తెస్తున్నారంటే మేము కూడా ఏం తేవాలో చెప్పండి వాళ్ళు అనేసరికి మేము ఈ పుస్తే మట్టెలు అవన్నీ తేవాలని చెప్తే అతను ఈరోజు సతీ సమేతంగా పాల్గొని వారే స్వయంగా ఇక్కడ తలంబ్రాలను తీసుకొచ్చి మాకు ఇచ్చారు. మేము చాలా ఆనందపడ్డాము, సంతోషం.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ నారపల్లి కొర్రెముల మెయిన్ రోడ్ లో గత పది నెలల నుండి సన్నీ సైడ్ బేకర్స్ ప్రజలకు అందుబాటులో ఉంది. ప్రజల మన్ననను పొంది ఎంతగానో అభివృద్ధి చెందింది. సన్నీ సైడ్ బేకరీ ప్రత్యేకత ఏమిటంటే మూడు కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ లభిస్తుంది. మరియు ఇక్కడ లభించే ఆహార పదార్థాలు ఎంతో ఆరోగ్యకరమైనవి మరియు న్యాచురల్ టేస్ట్ కలిగినవి. ఈ యొక్క బేకరీలో కేక్స్ రాత్రి పన్నెండు గంటల వరకు లభిస్తాయి. అలాగే ఫాస్ట్ ఫుడ్ కూడా పదకొండున్నర వరకు లభిస్తుంది. వివరాలకై సంప్రదించవలసిన phone number nine nine eight five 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 seven six nine nine.
స్వామి దేవస్థానము. కార్తీక మాసంలో నెల రోజులు ఒక్కొక్క గోత్రాలతోటి మా ఇక్కడ పూజలు అవుతాయి, అభిషేకాలు అవుతాయి. అలాగే కార్తీక మాసములో ఎండింగ్లో కళ్యాణం చేస్తారు. కళ్యాణంకి మా ఊరు భక్తులు మొత్తం ఎక్కడ స్థిరపడ్డా అందరు ఈ ఊరికి వచ్చేసి అందరూ కలవడానికైనా కంపల్సరీ వస్తాం అన్నట్టు. ఏ రోజు కలవకపోయినా కార్తీక మాసంలో కళ్యాణానికి వస్తే మా ఊరి వాళ్ళందరూ కలుస్తారనే ఉద్దేశంతో అందరం ఇక్కడికి వస్తాము, కలుస్తాము. చాలా ఇష్టంగా కళ్యాణం జరిపించుకుంటాము. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది.
ఇప్పుడు
మా మామయ్యల దగ్గర నుంచి జరుగుతుంది. అది కంటిన్యూగా జరుగుతూ ఉంది.
ఇప్పుడు ఆలయం చూస్తే చిన్నగా ఉంది, ఇక్కడ చూస్తే ఒక తీర్థం లాగా ఉంది, దానికోసం చెప్పండి.
అంటే ఇక్కడ వాళ్ళ కృషి పట్టుదలనే అనుకో. మా మామయ్య గంగ వీరయ్య తాత ఇద్దరు కృషి పట్టుదల వల్లనే ఇప్పుడు వాళ్ళ తదనంతరము వాళ్ళ పిల్లలు కూడా ఆ దాన్ని ప్రోత్సహిస్తూ చిల్కూరి లింగయ్య.
ఏం పేరు మీ మామగారి పేరు? ఏం పేరు?
వీళ్ళిద్దరు వాళ్ళ తదనంతరము వాళ్ళ పిల్లలు బాధ్యత తీసుకొని అది నెరవేరుస్తూ ఉన్నారు. ఆ ప్రతి దాన్ని మంచి సంకల్పంతో చేస్తూ ఉన్నారు. ఈ కళ్యాణానికి వస్తే మాత్రం ఊర్లో ఉన్న వాళ్ళందరూ కలుస్తారని చాలా ఇష్టంతో వస్తాము. మంచి పాండురంగ స్వామి కూడా మాకు కరుణా కటాక్షాలు బాగా ఇస్తూ ఉన్నారు.
కొర్రెముల గ్రామంలో కొర్రెముల గ్రామంలో మన పాండురంగ స్వామి దేవాలయం ఉన్నది. ఈ పాండురంగ స్వామి దేవాలయంలో కనీసం నూట ముప్పై సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం ప్రతి శుక్రవారం భజన కార్యక్రమం ఉంటుంది కంపల్సరిగా. అప్పటి నుంచి కరోనా టైం కానీ ఏ టైం అయినా ఏ రజాకార్ టైం కానీ ఎప్పుడు కూడా ఆగలేదు. ప్రతి శుక్రవారం భజన కార్యక్రమం నడుస్తుంది. ఫోటో పా రుక్మిణి పాండురంగ స్వామి ఫోటో పెట్టి భజన చేసుకునేవారు. ఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఆరులో కార్తీక బహుళ ద్వాదశి రోజు పాండురంగ స్వామి విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. మన రుక్మిణి అమ్మవారి రెండు సంవత్సరాల క్రితం విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం మాత్రం ముప్పై తొమ్మిదవ కళ్యాణం ముప్పై తొమ్మిది జరిగింది.
ఇప్పుడు విడివిడిగా ఉన్నారు సార్, ఎందుకు విడివిడిగా పెట్టారు? ఇక్కడ కాదు, ఇక్కడ అక్కడ టెంపుల్లో
టెంపుల్ కూడా మొదలు చిన్నగా ఉండే, రాను రాను కొద్దిగా
అలాగలాగ పెట్టారు, విడిగా విడిగా పెట్టారు ఎందుకని
అయింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు అమ్మవారి ప్రతిష్ఠ అయింది. టూ ఇయర్స్ రెండు సంవత్సరాల క్రితం, అంటే టూ థౌజండ్ టూలో టూ థౌజండ్ ట్వంటీ టూలో
అంటే రుక్మిణి సమేత కాడ అలాగ అలాగనా, పాండురంగ స్వామి అలాగా, రుక్మిణి మాత అలాగనా?
అలాగా అయింది. అంటే మొదలు చిన్న కట్టినాం కాబట్టి దాంట్లో రెండు విగ్రహాలు పెట్టడానికి అవకాశం ఉండదు అని చెప్పి సపరేట్గా పక్క పక్కనే పక్కనే మళ్ళీ ఇంకో చిన్న దేవాలయం కట్టి అక్కడ ప్రతిష్ఠ జరిగింది. కార్యక్రమం మాత్రం ముప్పై ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి కళ్యాణం నిర్విఘ్నంగా మంచిగా సాగ నడుస్తుంది.
రైట్.
అది భగవంతుని దయ వల్ల, అందరూ అందరి కృషి వల్ల ఈ పాండురంగ స్వామి కార్యం జరిగింది.
పాండురంగ స్వామినే నమః. శ్రీ రుక్మిణి పాండురంగ స్వామి దేవాలయం, కొర్రెముల గ్రామం. ఇక్కడ దేవాలయాన్ని దేవాలయం కంటే ముందు చిన్న మం మందిరం ఉండేది. దాదాపు ఇక్కడ నూట ఇరవై సంవత్సరాలకు పైన మా నాన్నలు తాతల నుంచి ఇక్కడ భజన జరుగుతుంది. ఇక్కడ ఎనభై ఆరవ సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో పాండురంగ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఇప్పుడు ముప్పై తొమ్మిదవ వార్షికోత్సవం కళ్యాణోత్సవం ఇది. అలాగే ఇక్కడ ప్రతి శుక్రవారము పాండురంగ స్వామి భజన.
అంటే ముప్పై తొమ్మిది ఏళ్ళ క్రితం కళ్యాణం చేసినారు గారా?
లేదు లేదు కళ్యాణం విగ్రహం ప్రతిష్ఠ అయినప్పటి నుండి.
ముప్పై తొమ్మిది నుంచి కళ్యాణం చేస్తారు.
మైక్ బంద్ చేయమని.
ముప్పై తొమ్మిదవ కళ్యాణోత్సవం జరిగింది. అలాగే ఇక్కడ గోకుల అష్టమికి, అలాగే హోలీ పండగకి, తర్వాత స్వామివారి యొక్క ఊరేగింపు సేవ చేయడం జరుగుతుంది. ఇక్కడ వినాయక చవితి ఉత్సవాన్ని కూడా చేయడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. దాదాపు ఈ డెబ్బై ఎనభై ఎనభై సంవత్సరాల నుంచి వంద సంవత్సరాల నుంచి కూడా విగ్రహాన్ని మట్టితోని మాత్రమే తయారు చేసుకొని ఊరేగిస్తాం ఇక్కడ ఆ వినాయకుడిని. మరి మేము ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసినటువంటి విగ్రహాన్ని ఏమీ కొనుక్కొని రాకుండా మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆ మట్టితో విగ్రహం చేసినటువంటి విగ్రహానికి పూజలు చేస్తాం. ఇక్కడ ప్రత్యేకత అది. అలాగే ఉత్సవాన్ని కూడా
ఇక్కడికి వచ్చిన ఈ ప్రజలు ఈ ఊరు వాళ్ళేనా, చుట్టుపక్కల వాళ్ళు?
ఆ ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా ఇక్కడికి ఈ కళ్యాణానికి వస్తారు.
చూస్తే కొంచెం సిటీ వాళ్ళు కూడా కనబడతారు, సిటీ కల్చర్.
ఆ ఈ కళ్యాణానికి సిటీ పట్టణం నుంచి వస్తారు. అలాగే పక్క గ్రామాల నుంచి కూడా ప్రజలు వచ్చి ఇక్కడ కళ్యాణాన్ని తిలకిస్తారు. మరి చాలా ఆనందదాయకంగా ఉంటుంది. దాతల యొక్క సహకారం, అలాగే భక్తుల యొక్క సహకారం, భక్తుల యొక్క విరా విరాళాలు, తర్వాత గ్రామస్తుల యొక్క సహకారం, అందరితో ఈ యొక్క దేవాలయం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దినదినాభివృద్ధి చెందుతూ ఉంది.